అధ్యక్ష, ఏంటంటే స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్ ఇంట్లో ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఎదుర్కొన్న సమస్యలు మనకు అర్థమవుతాయి అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి మెరుగైన విద్య అందించాలి, వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనేది తల్లిదండ్రులు వాళ్ళ తాపత్రయం మనకు కనపడుతుంది అధ్యక్ష. అది కొంతమంది ప్రైవేట్ రంగంలో కూడా ఆసరాగా తీసుకుని పెద్ద ఎత్తున డబ్బులు కూడా వసూలు చేస్తాం జరుగుతుంది. అంటే బేసిక్ ట్రీట్మెంట్కి నెలకి 50,000 60,000 రూపాయలు వసూలు చేస్తామని కూడా కొన్ని సందర్భాలు మనందరం చూసాం అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం రిహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేసి స్పెషల్ నీడ్స్లో 21 డిసబిలిటీస్లో 9 డిసబిలిటీస్కి ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం మనకి చెప్తాం జరిగింది. ఇక్కడ కేటగరైజేషన్ కానీ చూస్తే ఏంటంటే చిల్డ్రన్ విత్ మైల్డ్ డిసబిలిటీస్ ప్రభుత్వ అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలల్లో వాళ్ళు ఎన్రోల్ అవుతారు. సివియర్గా ఉన్నోళ్ళు, మోడరేట్ టు సివియర్ ఉన్నోళ్ళు భవిత సెంటర్లకి వెళ్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా చూస్తే ఈరోజు మన ప్రభుత్వం 679 భవిత సెంటర్లు ఈరోజు మనం నడిపిస్తాం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే auditory training, vision stimulation, orientation, mobility, braille skills, early childhood intervention, parental counselling, physiotherapy, school readiness programs ఒక లక్ష్యంగా పెట్టుకుని మనం చేస్తాం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి ఇద్దరు ఐఈఆర్పీలు ఉంటారు, అంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ పర్సన్ ఉంటారు, వాళ్ళు భవిత సెంటర్లో ఉన్నారు. ఇప్పుడు మనకి 1358 ఐఈఆర్పీలు ఉన్నాయి. స్పెషల్ నీడ్స్ విద్యార్థులు వచ్చేగల 41,119 మంది రిజిస్టర్ అయ్యారు. ఇప్పుడు చూస్తే విజయ్ గారు ఈ సబ్జెక్ట్ని ప్యాషన్గా తీసుకుని నన్ను కూడా అనేక సార్లు కలుసుకోవడం జరిగింది. అన్నగారితో నేను డిస్కస్ చేసిన తర్వాత మేము ప్రత్యేకంగా మొన్న పిఏబి 25-26 అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్లో ఇంకొక 125 ఆటిజం సెంటర్స్ అంటే 1 సెంటర్ పర్ మున్సిపాలిటీ లెవెల్ ప్రతిపాదిస్తాం జరిగింది. మాకున్న సమాచారం మేరకు 100కి 100% ఇది శాంక్షన్ అవుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. వాస్తవంగా అధ్యక్ష, నాకు ఈ సబ్జెక్ట్ కొత్త, మేము కూడా అధికారులు కూడా మేము ఈ క్వశ్చన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మేము డిస్కస్ చేసాము. ఇక్కడ 2-3 విషయాలు అధ్యక్ష. ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ టీచర్ రేషియో చూస్తే ప్రైమరీలో 1:10 రేషియో ఉండాలి, సెకండరీలో 1:15 రేషియో ఉండాలి. ఇది యాజ్ ఆఫ్ now కొన్ని సెకండరీలో ఇంకొంచెం రిక్రూట్మెంట్ చేయాల్సి ఉంది, అది ఒక విషయం అధ్యక్ష. రెండోది వచ్చేగల నేను ఇక్కడ కోరేది మీరు అన్నట్టు బెస్ట్ మెథడాలజీ తీసుకురావాలి, ఈ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలన్న లక్ష్యంతో మేము డిస్కస్ చేసాం అధ్యక్ష. మీ ద్వారా నేను సభ్యులను కూడా కోరేది, ఎవరికైతే సబ్జెక్ట్ ప్యాషన్గా ఉందో, ఇంట్రెస్ట్ ఉందో నాకు మీ పేర్లు ఇస్తే ఒక కమిటీ వేసి నడుస్తున్న సెంటర్లు, రాబోయే కొత్త సెంటర్లు ఎలాంటి టెక్నాలజీ తీసుకొద్దాం, ఎలాంటి టీచింగ్ తీసుకొద్దాం, ఈ టీచర్స్ కూడా మెరుగైన టీచింగ్ ఎలా అందిస్తాం, అంటే టీచ్ the teacher programme కింద ఎటు చేద్దాం అనే దానిపైన కమిటీ వేసడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరందరూ పేర్లు ఇవ్వండి. గౌరవ స్పీకర్ గారికి మీరు పేర్లు ఇస్తే స్పీకర్ గారి ఆదేశాల మేరకు తప్పనిసరిగా కమిటీ వేసి మీరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని సభ్యులందరూ తెలుపుకుని నేను సెలవు తీసుకుంటాను.
వాస్తవానికి ఇందులో అనేకమైన ఉన్నాయి. కమిటీయే దీనికి టోటల్ సొల్యూషన్ అధ్యక్ష. ఎందుకంటే 4 సంవత్సరాలు వచ్చినంత వరకు ఆటిజం మనం ఐడెంటిఫై చేయలేము అధ్యక్ష. 14 ఇయర్స్ దాటిన తర్వాత మనం ఏమీ చేయలేము అధ్యక్ష. ఈ 4 to 14 మధ్యలో మనం బెస్ట్ టెక్నాలజీస్ తీసుకురావడానికి ఈవెన్
అధ్యక్ష, రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అంటారు ఇంగ్లీష్లో, దాదాపు 74,000 మంది పిల్లలు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారని అంచనా అధ్యక్ష.
ఇచ్చారా మీరు?
దీనికి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన టీచర్ల నియామకం జరగాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి మొదటి సంతకం చేశారు. ఆ ఫైల్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టును కూడా భర్తీ చేయడానికి ప్రయత్నించాలని మీ ద్వారా మంత్రి గారిని, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను.
ఇందుకూరు రఘు.
Today, in the case of Rajneesh Kumar Pandey versus Union of India, the Honorable Supreme Court has directed that all the teachers who are working in the special field, who are teaching the children with special needs since last 15 to 20 years, should be regularized. And for this purpose, the Honorable Supreme Court has constituted a committee of 3 members, and that 3 members committee will verify the eligibility of all these teachers who are working since last so many years. After screening, this committee will recommend for the absorption and regularization of all these teachers throughout the country. These are the teachers who are working since last so many years and teaching the children with special need, and there is already a dearth of such kind of teacher in entire country, and therefore the Supreme Court has directed as a first measure, first regularize all the teachers who are working since last so many years.
नाम बता दीजिए।
Prashant Shukla.